మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళ భవిష్యత్తుని త్యాగం చేసిన నాయకులు అక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈసారి ఎన్నికల్లో సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే మన రాష్ట్రాన్ని మనల్ని కాపాడగలిగే వాళ్ళే ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇంకా మన జగ్గంపేట విషయానికి వద్దాం. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మా నెహ్రూ గారిని పొందిన మీరందరూ జగ్గంపేటలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులండి. 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం, అంతేకాకుండా ఎంతో సీనియర్ నాయకుడు, పార్టీలో ఏది చెప్తే అది జరిగే పరిస్థితి. అయినా కూడా ఆయన ఎప్పుడు పోరాడేది దేనికోసమో తెలుసా అండి? ఆయన పోరాడేది ఒక పదవి కోసం కాదు, ప్రాజెక్టుల కోసం పోరాడే నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు. జ్యోతుల నెహ్రూ గారు మనకి ఎంత చేశారో నేను కొత్తగా చెప్పేదేం లేదు. చెంగల్నాడు ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు కదా. చెంగల్నాడు ప్రాజెక్టు వెనకున్న కథ ఏంటో మీలో ఎంతమందికి తెలుసు? చెంగల్నాడు ప్రాజెక్టు వల్ల ఈ రోజు జగ్గంపేటలోని అనేక గ్రామాలకు పంటలు పండే పరిస్థితి లేకపోయినా, మెట్ట ప్రాంతమైనా కూడా అన్నిటికీ నీరు అందించి ఈరోజు అనేక గ్రామాల్లో ఒక పంట పండాల్సిన చోట 3 పంటలు పండించడానికి చెంగల్నాడు ప్రాజెక్టు ఉపయోగపడితే, ఆ రోజు చాగల్నాడు అనేక మా ఊర్లు మారుతున్నాం కదా, చాగల్నాడు ప్రాజెక్టు ఉపయోగపడితే అది తీసుకురావడానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారితోటే పోరాడి ఇది తీసుకొస్తే మా ఊరు ఇంత అభివృద్ధి జరుగుతుంది అని ఒప్పించి తెచ్చిన నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు. ఈరోజు చాగల్నాడు ప్రాజెక్టే కాకుండా పుష్కర్ ప్రాజెక్టు, అదేవిధంగా మల్లవరం ప్రాజెక్టు కూడా తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. అందుకేనేమో జ్యోతుల నెహ్రూ గారిని జల భగీరథుడు అని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు పిలుస్తారు. ఆయన ఇరిగేషన్ పట్ల, నీటి కోసం ప్రజల గొంతులు తడపడమే కాకుండా రైతుల కన్నీళ్లు తుడవాలి అని చెప్పి పడ్డ కష్టం ఈ ప్రాంత ప్రజలెవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేరు. అంతేకాకుండా ఈ జగ్గంపేటని మోడల్ కాన్స్టిట్యున్సీగా మారుద్దామని చెప్పి ప్రతి గ్రామానికి కూడా సీసీ రోడ్లు వేసింది ఎవరో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ప్రతి గ్రామానికి సరైన డ్రైన్లు, స్ట్రీట్ లైట్లు వేసింది ఎవరో మీరు ప్రశ్నించుకోవాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మోడల్ కాన్స్టిట్యున్సీలు ఎక్కడున్నాయని చూస్తే మొదటి లిస్టులో జగ్గంపేట ఉంది అంటే దానికి కారణం జ్యోతుల నెహ్రూ గారు.